హాయ్, హలో, నమస్తే. Welcome to Dare Media. ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ ఆశయాలను పుణికిపుచ్చుకొని ఆ గ్రామ యువత సేవా కార్యక్రమాలు ప్రారంభించారు. సేవతో పాటు ఆ మహామూర్తి విగ్రహాన్ని తమ గ్రామంలో ఏర్పాటు చేయాలని తలంచి అందరి సహకారంతో విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆ విగ్రహావిష్కరణకు డొక్కా సీతమ్మ కుటుంబ సభ్యులను ముఖ్య అతిథిగా పిలిచారు. వారితో పాటు రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్, తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్తోను సాదరంగా ఆహ్వానించి విగ్రహావిష్కరణ కావించారు. అనంతరం ఆమె స్ఫూర్తితో గ్రామస్తులందరికీ భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమాన్ని డొక్కా సీతమ్మ కుటుంబానికి చెందిన ఆరవ తరం వారసుడు డొక్కా సత్యగోపాలకృష్ణ, ఆయన భార్య మాధవి చేతుల మీదుగా అన్నదానం చేసి డొక్కా సీతమ్మ గారిపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. వారే ఆరుగొలనుకు చెందిన డొక్కా సీతమ్మ సేవా సంస్థ అధ్యక్షుడు చిక్కాల వెంకట పల్లారావు, సభ్యులు గోపిరెడ్డి అయ్యప్ప, కోలా దుర్గారావు, జానపాముల రాము, కర్రి రాము, ఒట్టూరి బాలాజీ, అడపా బాబీలు. ఈ సందర్భంగా డొక్కా సీతమ్మ కుటుంబ సభ్యులు వీరిని అభినందించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పీతల బుచ్చిబాబు, జనసేన గ్రామాధ్యక్షుడు అడపా వీరన్న తదితరులు డొక్కా సీతమ్మ సేవా సంస్థ నిర్వాహకులను ప్రోత్సహించారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. నేను ఈ డొక్కా సీతమ్మ కార్యక్రమం మామూలుగా మొదలు పెట్టడం జరిగి 3 సంవత్సరాలు అవుతుందండి. మేము అలాగే ఫస్ట్ 10 మంది గ్రూప్ కింద చేరామండి. 10 మంది అన్నపై అలాగే మేము ఒక 100 మంది దాకా చేరారండి. తర్వాత మేము వృద్ధాశ్రమంలో కావచ్చు, ఎక్కడన్నా మామూలుగా ఆరుగుల్లో ముసలి వాళ్ళకి, ఎవరన్నా ఎక్కడన్నా పడిపోయిన వాళ్ళకి, ఆరుగులో మామూలు ఎవరన్నా లేనట్టు వాళ్ళకి గట్రా దుప్పట్లు గట్రా సాయం చేయటం, అలాగే ఏమన్నా కానీ మామూలుగా డబ్బులు కానీ కాయగూరలు, అలాగే నిత్యావసర సరుకులన్నీ పట్టుకెళ్ళి ఇవ్వడం, కొన్ని నెలకు సరిపడగా చేసి వాళ్ళమండి. అలాగే ఫ్లైఓవర్స్ మీద, రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లోని గట్టనండి. నాకు మా గ్రూపు, మా వాళ్ళ, మా ఫ్రెండ్స్ అందరూ కూడా గల్ఫ్ కంట్రీలో, మా బయట ఉన్న చాలా దిక్కుల జాబులు చేసే వాళ్ళందరూ నాకు సహకరించారండి. ఈ విగ్రహానికి ప్రతి ఫ్రెండ్స్ని కూడా అడిగిన వాళ్ళు కూడా ఎవరు కూడా లేదనకుండా ఎంతో కొంత సాయం చేశారండి. ఈ గ్రూప్ ఇలా నిలబడతా కారణం నేను నా ఫ్రెండ్స్ అండి. ప్రతి ఒక్కరు కూడా నేను హృదయపూర్వకంగా నేను మనవి చేసుకుంటున్నానండి. ఈ కార్యక్రమం ఇక్కడ దాకా నడిచి వచ్చిందంటే నా ఫ్రెండ్స్ సపోర్ట్ వల్ల నేను ఇలా నిలబడ్డానండి. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు నేను ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా నేను చెప్తాం జరుగుతుందండి. ఈ అన్నదానం కూడా ప్రతి ఒక్కరు కూడా నేను అడగగానే నేను ఐటెం వేసుకుంటాను, లేకపోతే నేనేమో ఇలా మామూలుగా బొమ్మకు డబ్బులు ఇస్తానని ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేశారండి. నన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. నేను సెలవు తీసుకుంటాను.
నిన్నటి రోజున మా యొక్క ఆరుగొలను గ్రామంలో శ్రీమతి శ్రీ డొక్కా సీతమ్మ గారు సేవా సమితి ఆధ్వర్యంలో డొక్కా సీతమ్మ గారి విగ్రహ ఆవిష్కరణ జరిగింది. ఆవిడ విగ్రహాన్ని మా గ్రామంలో ఏర్పాటు చేసిన కమిటీ వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే అటువంటి మహనీయులు విగ్రహాలు మనందరికీ చాలా ఆదర్శంగా ఉంటాయి. చాలా ఆదర్శంగా ఆవిడ మనం తీసుకుని సేవే మార్గంగా, సేవే ప్రాణంగా బతికిన ఆనందకరమైన విషయం. అలాగే ఈ ఆరో తరం, డొక్కా సీతమ్మ గారి ఆరో తరం వాళ్ళ కుటుంబ సభ్యులతో మేము వాళ్ళని కలుసుకోవడం, వారితో మేము గడిపిన క్షణాలు కూడా మా జీవితంలో మర్చిపోని విషయాలు. ఈ యొక్క డొక్కా సీతమ్మ సేవా సమితి ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ కాకుండా గత కొన్ని సంవత్సరాలుగా డొక్కా సీతమ్మ గారి సేవా సమితి అని ఒక టీం కింద ఏర్పడి, కమిటీ కింద ఏర్పడి, కమిటీ సభ్యులందరూ కూడా ఎంతో మందికి అనాథ పిల్లలకు, నిరుపేదలకు ఎంతో మందికి అన్నదాన కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేయుచున్నారు. ఆవిడని ఆదర్శంగా తీసుకొని వారి సేవ ముందు ముందు ఇంకా అనేకమైన కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజున విగ్రహావిష్కరణ సందర్భంగా మా యొక్క గ్రామంలో అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది. వారి కమిటీకి, కమిటీ సభ్యులకు, అలాగే కమిటీని లీడ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అండి, నా పేరు డొక్కా ఉషామాధురి. ఆరో తరం వారసుడి భార్యను నేను, పెద్ద కోడల్ని. మేము విశాఖపట్నంలో ఉంటున్నాము. ఈయన వృత్తిరీత్యా ఆయన చార్టెడ్ అకౌంటెంట్. సో ఈ ఆరుగొలను డొక్కా సీతమ్మ గారి సేవా సమితి వాళ్ళు చేసిన ఈ కార్యక్రమం ఎప్పటికీ మేము మర్చిపోలేనిది. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని ఆదరించిన విధానం కానీ, చేస్తున్న ఈ అన్నదానం కానీ, విగ్రహావిష్కరణ కానీ చాలా భారీ ఎత్తున చేశారు. పాపం ఎవరిని పాపం వచ్చిన వాళ్ళందరినీ కూడా సమానంగా ఆదరిస్తూ, ఎలాంటి వాళ్ళైనా సరే సమానంగా ఆదరిస్తూ అందరినీ కలుపుకుంటూ వెళ్తూ ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా పెద్ద మామగారు, మా మరిది గారు కూడా రావాల్సిందండి. పాపం వాళ్ళు ఉద్యోగాల రీత్యా వాళ్ళు రాలేకపోయారు. వాళ్ళ తరపున మేము చెప్పేది ఏంటంటే, ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చేసి అందరికీ ఆదర్శంగా నిలిచి ఆవిడ కీర్తిని ఇంకో ఇంత పెంచే ప్రయత్నం మీరు చేయాలని దాకుండా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆరుగొలను సేవా సమితి వాళ్ళని సీతమ్మ గారి ఇంటికి ఆహ్వానిస్తున్నాము. వాళ్ళు వచ్చే ముందు మాకు చెప్పినట్టయితే మేము మా ఏర్పాట్లు మేము చేస్తాము.
భోజనానికి రమ్మని పిలుస్తున్నాం.
తప్పకుండా రండి, సీతమ్మ గారి ఇంట్లో భోజనం చేయండి. తప్పకుండా రండి సార్.
నమస్తే అండి, నా పేరు డొక్కా సత్యగోపాలకృష్ణ, డొక్కా సీతమ్మ గారి ఆరో తరం వారసుడిని. సో మా స్వగ్రామం లంకలగన్నవరం, తూర్పుగోదావరి జిల్లా. నేనుండేది వైజాగ్లో, చార్టర్డ్ అకౌంటెంట్ని. ఈ కార్యక్రమం ఇక్కడ చేయడం చాలా సంతోషంగా అది ఉంది. ఈ కార్యక్రమం ఇలా చేస్తున్నారని చెప్పేసి మమ్మల్ని మరీ మరీ పిలిచి చాలాసార్లు ఫాలో అప్ అది చేసింది ఈ స్వామి దుర్గారావు గారు. సో దీనికి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చక్కగా చెయ్యాలని, దాని సహకారం మాకు పూర్తిగా ఉంటుందని మా సహకారం. అదేవిధంగా ఈ కమిటీకి మేము ఎంతో అంటే ధన్యవాదాలు చెప్తున్నాం. చాలా బాగా కష్టపడి బాగా అరేంజ్ చేసి చాలా బాగా చేశారు. నిన్న జరిగింది చాలా సంతోషంగా ఉంది, బాగా చేశారు. నిన్న అంగరంగ వైభవంగా సీతమ్మ గారి విగ్రహావిష్కరణ జరిగింది. దానికి చాలా మంది పెద్దలు వచ్చారు. మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు, ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు, జెడ్పీటీసీ, ఈ పంచాయతీ ప్రెసిడెంట్ వీళ్ళందరూ చాలా బాగా చేశారు. సో దానికే మేము చాలా సంతోషిస్తున్నాం. మమ్మల్ని ఆహ్వానించి ఇంత గౌరవంగా చూసుకుంటూ ఇంత మర్యాదగా చూసుకుంటున్నందుకు వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ప్రతి ఏటా మేము ఏం చేస్తున్నాము అంటే, ఈవిడ నిర్యాణం చెందిన సంవత్సరం 28/4/1909 నాడు ప్రతి ఏటా మేము వైజాగ్లో అన్నదానం చేస్తున్నాం కేజీహెచ్లో. సో ఆవిడ తరపున మేము చేసే ప్రతి ఏటా అలా చేస్తున్నామండి.
అంటే మీ మామగారు అందరికీ ఆదర్శంగా నిలబడిన మీరు ఎలా ఫీల్ అవుతారు?
ఆవిడ దాన్ని ఏమంటారంటే మోయలేనంత కీర్తిని మాకు ఇచ్చి ఆవిడ వెళ్ళిపోయారు. ఆ కీర్తిని అలా ముందుకు తీసుకెళ్ళడం అనేది కూడా చిన్న విషయం కాదు. మా పెద్దలు అంటే మా నాన్నగారు, మా పెదనాన్నగారు, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి వాళ్ళు ఏం చేశారంటే ఆ ఇంటిని పునర్నిర్మాణం చేశారు. ఎంతో ఒక చాలా ఖర్చు పెట్టి పునర్నిర్మాణం చేసి దాన్ని ఇప్పుడు బాగా చూసుకోవడం జరుగుతుంది. అదే ఇంటిని 150 సంవత్సరాల నాటి ఇల్లు, ఆవిడ వాడిన వస్తువులు, కుర్చీలు అన్నీ కూడా. సో ఆ బాధ్యత చిన్న బాధ్యత కాదు, చాలా పెద్దదిగా భావిస్తున్నాం. కానీ ఉన్నంతలో కుటుంబ సభ్యులందరూ అన్నిటికీ చేయూతనిస్తారండి.